నమస్తే, నేను Devi. Welcome to story board. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రోజుకో రకంగా ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తున్నారు. పూటకో మాట మాట్లాడుతూ అంతర్జాతీయ సంబంధాలతో ఆటలాడేస్తున్నారు. ఇప్పటిదాకా అమెరికా అధ్యక్ష పదవిని దిగజార్చే పనిచేస్తున్న ట్రంప్ కొత్తగా వైట్ హౌస్ ప్రతిష్టను మట్టిలో కలిపేయాలని కంకణం కట్టుకున్నారు. ఓవల్ ఆఫీస్ను ఫేక్ వీడియోలు, ఫోటోలకు కేంద్రంగా మార్చేశారు. ఇక అమెరికా వర్సిటీలపై ట్రంప్ వ్యవహార శైలి చూస్తుంటే ఆ దేశంలో విద్యా వ్యవస్థ ప్రమాణాలు పడిపోతాయేమో అనే ఆందోళన వ్యక్తమవుతోంది. ప్రపంచంలో ఏ చిన్న పరిణామం జరిగినా అమెరికా మాటేంటి అని మిగతా దేశాలు ఎదురుచూస్తాయి. అలాంటి అమెరికా అధ్యక్ష పదవికి కూడా ఎక్కడలేని ప్రాధాన్యత ఉంది. కానీ అంతటి ఉన్నత పదవిలో కూడా సరైన వ్యక్తి లేకపోతే ఆ పదవి గౌరవం కూడా దిగజారిపోతుందని ట్రంప్ నిరూపిస్తున్నారు. ఓ వ్యక్తిగా, వ్యాపారిగా ట్రంప్ ఏం చేసినా అది ఆయన వ్యక్తిగతం, మహా అయితే వ్యాపారానికే పరిమితం. కానీ అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ చేస్తున్న పనులు ఆ దేశం తల కొట్టేసేలా ఉంటున్నాయి. అమెరికా అధ్యక్షుడి ప్రతి క్షణం చాలా విలువైంది. అలాంటి అమెరికన్ ప్రెసిడెంట్ ఓవల్ ఆఫీస్లో మరో దేశాధ్యక్షుడితో సమావేశమయ్యారంటే ఏదో కొంపలు మునిగే వ్యవహారంపై చర్చిస్తున్నారని అర్థం. కానీ అలాంటి ఓవల్ ఆఫీసును కూడా ట్రంప్ భ్రష్టు పట్టిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఫేక్ న్యూస్ పై ఆందోళన ఉన్న తరుణంలో ఏకంగా అమెరికా అధ్యక్షుడిగా ఉన్న ట్రంపే పనిగట్టుకుని ఫేక్ న్యూస్ ప్రచారం చేయడం, ఏకంగా సౌత్ ఆఫ్రికా అధ్యక్షుడికి ఫేక్ వీడియోలు చూపించడం చర్చనీయాంశంగా మారింది. ఫేక్ వీడియోలు చూపించడమే కాకుండా వాటి ఆధారంగా వర్ణ వివక్ష ఆరోపణలు చేయడం రచ్చకు దారితీసింది. వాణిజ్య ఒప్పందంపై జరగాల్సిన చర్చను దారి మళ్లించిన ట్రంప్ ఫేక్ ఫోటోలు, వీడియోలు చూపిస్తూ ఎక్కడో మరో దేశంలో జరిగిన వాటిని సౌత్ ఆఫ్రికాలో జరిగినట్టుగా చెప్పడం వివాదాస్పదమైంది. అప్పటికీ సౌత్ ఆఫ్రికా అధ్యక్షుడు వారిస్తున్నా ట్రంప్ మాత్రం వినిపించుకోకుండా ఎప్పట్లాగే తన తెంపరితనం ప్రదర్శించారు. కొన్ని నెలల క్రితం ఇదే వైట్ హౌస్లో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో వాగ్వివాదానికి దిగి ఆయన్ను గెటౌట్ అన్నంత పనిచేశారు ట్రంప్. ఇప్పుడు ట్రంప్ దిగజారినా సౌత్ ఆఫ్రికా అధ్యక్షుడు హుందాగా వ్యవహరించడంతో పెద్దగా రభస జరగలేదు. ట్రంప్ తీరు చూసిన ప్రపంచం జుట్టు పీక్కుంటోంది. ఇక వైట్ హౌస్ అధికారులకైతే మతి పోతోంది. ఇలాగైతే తమ ప్రెసిడెంట్ ఏం మాట్లాడినా ఎవరూ సీరియస్గా తీసుకోకపోవచ్చని వారు మథన పడుతున్నారు. రేపొద్దున ట్రంప్ నిజం చెప్పినా కూడా ఫేక్ అనుకునే ప్రమాదం ఉందని వాపోతున్నారు. కానీ ట్రంప్కు మాత్రం ఇవేమీ పట్టడం లేదు. నోటికొచ్చినట్లు మాట్లాడటం, మనసుకు తోచిన పని చేయడానికి అలవాటు పడ్డారు. సమయం, సందర్భం కూడా చూడకుండా ప్రవర్తిస్తున్నారు. దేశాధ్యక్షుల్ని గౌరవించకపోగా పనిగట్టుకుని అవమానించడం, మిగతా దేశాలకు అమెరికా అంటే చులకన భావం కలిగించొచ్చనే స్పృహ లేకుండా వ్యవహరిస్తున్నారు. ట్రంప్ పోకడలు చూసి ఇప్పటికే కొన్ని దేశాలు అమెరికా విషయంలో తమ వైఖరి మార్చుకుంటున్నాయి. చివరకు చిరకాల మిత్రదేశాలు కూడా ట్రంప్ వైఖరితో విసిగిపోయారు. ఇక అమెరికా విద్యా వ్యవస్థపై అయితే ట్రంప్ కత్తిగట్టారని చెప్పాలి.
అమెరికాను శతాబ్దాలుగా పైమెట్టు మీద నిలబెడుతోంది అక్కడి విద్యా వ్యవస్థే. అత్యున్నత ప్రమాణాలతో కూడిన విద్య ఉంటుందన్న ఉద్దేశంతో ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల నుంచి విద్యార్థులు అమెరికా వచ్చి చదువుకుంటున్నారు. అలా వచ్చిన విద్యార్థుల్లో క్రీంను వాడుకునే అమెరికా తన అగ్రస్థానాన్ని పదిలంగా కాపాడుకుంటుందనేది బహిరంగ రహస్యం. అందుకే అక్కడ విద్యా వ్యవస్థకు ప్రత్యేక ప్రతిపత్తి ఉంది. అక్కడి వర్సిటీలకు కొన్ని ప్రత్యేక అధికారాలున్నాయి. కానీ అవన్నీ గతమే అంటున్నారు ట్రంప్. ఏవో కొన్ని వర్సిటీల్లో కొందరు విద్యార్థులు గతంలో పాలస్తీనా అనుకూల ఆందోళనలు చేశారని వారిని దేశం నుంచి బహిష్కరించారు. అంతటితో ఆగలేదు. ఆ సాకుతో అన్ని వర్సిటీలు తమ విద్యార్థుల ప్రవర్తనా రికార్డులు సమర్పించాలని ఆదేశించారు. అమెరికా సర్కారు నుంచి నిధులు రావాలంటే కొన్ని షరతులకు అంగీకరించాలని హుకుం జారీ చేశారు. అయితే ఈ పోకడను అమెరికా వర్సిటీలు తప్పుపట్టాయి. కొన్ని కోర్టుల్లో కూడా సవాల్ చేశాయి. సాధారణంగా అయితే అంతటితో వెనక్కు తగ్గి వివాదాన్ని ముగిస్తారు. కానీ అక్కడ ఉన్నది ట్రంప్ కాబట్టి తెగేదాకా లాగుతున్నారు. ఏకంగా ప్రఖ్యాత హార్వర్డ్ వర్సిటీపై కత్తికట్టారు. అక్కడ విదేశీ విద్యార్థులకు అడ్మిషన్లకు వీలు లేకుండా చేశారు. ఇప్పటికే ఉన్న విదేశీ విద్యార్థులు కూడా ఇతర వర్సిటీల్లో అడ్మిషన్లు తీసుకోవాలని, లేకపోతే అమెరికాలో ఉండే చట్టబద్ధమైన హక్కు కోల్పోతారని వార్నింగ్ ఇస్తున్నారు. దీంతో హార్వర్డ్లో చదువుతున్న విదేశీ విద్యార్థులు ఉలిక్కిపడ్డారు. ఇది కక్ష సాధింపు చర్యేనని హార్వర్డ్ కూడా స్పందించింది. అయితే డెబ్బై రెండు గంటల్లో ఆరు షరతులు పాటిస్తే తన ఆదేశాలు వెనక్కు తీసుకుంటానన్న ట్రంప్ ప్రకటన కూడా అభ్యంతరకరమే అంటోంది హార్వర్డ్. ఈ వ్యవహారం రాబోయే రోజుల్లో ఎలాంటి మలుపులు తిరుగుతుందనేది చూడాలి. ట్రంప్ తిక్కతో అమెరికా వర్సిటీలన్నీ భ్రష్టు పడతాయేమోనని విద్యావేత్తలు భయపడుతున్నారు. పొద్దున్లేస్తే వ్యాపారం, జీడిపి గురించి మాట్లాడే ట్రంప్ తన పోకడలతో విదేశీ విద్యార్థులు అమెరికాకు దూరమైతే ఆర్థిక వ్యవస్థకు చాలా పెద్ద నష్టం జరుగుతుందని ఆలోచించడం లేదు. విదేశీ విద్యార్థులకు అమెరికా అవసరం అనుకుంటున్నారు, కానీ వారి అవసరం అగ్రరాజ్యానికి ఉందని గుర్తించడం లేదు. ఈ దుందుడుకు పోకడలు అమెరికా పుట్టి ముంచుతాయని ఆందోళన వ్యక్తమవుతోంది. ట్రంప్ అధ్యక్షుడిగా కేవలం పాలనాపరమైన నిర్ణయాలకే పరిమితం కావడం లేదు. ఏకంగా వ్యాపారాల్లో వేలు పెడుతున్నారు. పారిశ్రామికవేత్తల్ని నేరుగా బెదిరిస్తున్నారు. గ్లోబలైజేషన్కు బ్రాండ్ అంబాసిడర్ అమెరికా అయితే అదే అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ లోకల్ నినాదమెత్తుకున్నారు. ఏ వస్తువైనా అమెరికాలో తయారవ్వాల్సిందే, లేకపోతే భారీగా పన్నులేస్తామని అల్టిమేటం ఇస్తున్నారు. ఏ వ్యాపారమైనా అగ్రరాజ్యంలోనే చేయాలని కండిషన్లు పెడుతున్నారు. ఏకంగా యాపిల్ సీఈఓ టిమ్ కుక్కు ఫోన్ల తయారీ ప్లాంట్ భారత్లో పెట్టడం తనకు నచ్చలేదని, ఆ పనేదో అమెరికాలోనే చేయాలని ముఖం మీదే చెప్పేశారు. యాపిల్ లాంటి కంపెనీనే బెదిరిస్తే ఇక తమ సంగతేంటని మిగతా కంపెనీలు భయపడుతున్నాయి. అధ్యక్షుడిగా ట్రంప్ అమెరికాలో అరాచకం సృష్టిస్తున్నారు. అమెరికా మౌలిక విలువలపై దాడి చేస్తున్నారు. మాజీ అధ్యక్షులు కష్టపడి నిర్మించిన అమెరికాను చేజేతులారా నేలమట్టం చేసేలా ఉన్నారు. తావలచింది రంభన్నట్లుగా ఉంది ట్రంప్ తీరు. దశాబ్దాలుగా అమెరికా వినిపించిన వాదనలకు విరుద్ధమైన స్టాండ్ తీసుకుంటున్నారు. అదేమంటే గత అధ్యక్షులకు బుర్రలేదు, నేనే మేధావినని దబాయిస్తున్నారు. యుద్ధం, ఒప్పందం, రాజకీయం ఏదైనా బిజినెస్ అంటున్నారు ట్రంప్. ఈ తీరుతో ఇతర దేశాలన్నీ బెంబేలెత్తిపోతున్నాయి. ట్రంప్తో చర్చలు ఓ ఎత్తైతే ఆ చర్చల్లో ఏ అంశాలు ప్రస్తావనకు వస్తాయనేది మరో ఎత్తుగా మారింది.
అసలు ఎజెండాలో లేని అంశాలు లేవనెత్తడం, అనూహ్యంగా వింతగా ప్రవర్తించడం మిగతా దేశాధ్యక్షుల్ని చిన్నబుచ్చుతున్నారు. ట్రంప్ తీరు ఇలాగే ఉంటే అమెరికాతో ఎలాంటి చర్చలకైనా ఎవ్వరూ ముందుకు రాకపోవచ్చన్న చర్చ కూడా జరుగుతోంది. చర్చలంటే ఎవరి వాదన వాళ్ళు వినిపిస్తారు. అంతిమంగా డీలు కుదరొచ్చు, లేకపోవచ్చు. కానీ గౌరవానికి భంగం కలగకూడదనే షరతు ఖచ్చితంగా ఉంటుంది. కానీ ట్రంప్తో మీటింగ్ అంటే మాత్రం మొదట గౌరవం వదిలేయాలనే సంకేతం వెళ్లిపోతోంది. మొన్న ఉక్రెయిన్ అధ్యక్షుడు, నిన్న సౌత్ ఆఫ్రికా అధ్యక్షుడికి ట్రంప్ దగ్గర చేదు అనుభవాలు ఎదురయ్యాయి. రేపు మరో అధ్యక్షుడికి ఇలాంటి అనుభవం ఎదురుకాదనేం లేదు. కాకపోతే ట్రంప్ తీరు తెలిసిందే కాబట్టి ఈసారి నుంచి వైట్ హౌస్కొచ్చే దేశాధినేతలు ముందు జాగ్రత్త పడతారనే చర్చ జరుగుతోంది. అధ్యక్షుడిగా మొదటి విడతలో తన తిక్కేంటో ట్రైలర్ చూపించిన ట్రంప్ రెండో విడతలో మొత్తం సినిమా చూపించేస్తున్నాడు. వైట్ హౌస్లో అడుగుపెట్టిన మొదటి రోజు నుంచే గ్యాప్ లేకుండా తీసుకుంటున్న నిర్ణయాలు అందరిలో గుబులు పుట్టిస్తున్నాయి. విదేశీ విద్యార్థులపై కత్తి కట్టడం, విదేశాలపై పన్నులేయడం, దశాబ్దాల నాటి వివాదాలపై నోటికొచ్చినట్టు మాట్లాడటం ట్రంప్కు పరిపాటిగా మారిపోయింది. ట్రంప్ తీరుతో అమెరికా శతాబ్దాలుగా కాపాడుకుంటున్న ఇమేజ్ మట్టి కొట్టుకుపోతోంది. అమెరికా అంటేనే వలసల దేశం. వలసదారుల అవసరాన్ని గుర్తించిన అమెరికా రాజ్యాంగ నిర్మాతలు మరే దేశంలో లేని విధంగా వలసదారుల్ని రెండు చేతులా ఆహ్వానించారు. వారిపై వివక్ష చూపడం, అవమానించడం ఎప్పటికీ చెయ్యకూడదని నిర్దేశించారు. ఆ తర్వాత కూడా వలసదారులకు ఆంక్షలు పెట్టాలని చర్చ వచ్చినా అమెరికా కాంగ్రెస్ ఆ ప్రతిపాదన తిరస్కరించింది. ఇలా వలసదారుల్ని అక్కున చేర్చుకున్న చరిత్ర ఉన్న అమెరికాకు ట్రంప్ లాంటి అధ్యక్షుడు వస్తారని ఎవ్వరూ అనుకుని ఉండరు. సంక్షోభాలు, యుద్ధాలు, అశాంతి, కష్టాలున్న ఏ దేశం నుంచైనా ఎవరైనా వచ్చి అమెరికాలో స్థిరపడొచ్చు. అలాగే శాంతియుతంగా ఉన్న దేశాల నుంచి కూడా విద్య, ఉద్యోగం, వ్యాపారం కోసం ఎవరైనా అమెరికా రావచ్చు, అక్కడే సెటిల్ కావచ్చు. అక్కడ వారిపై ఎలాంటి వివక్ష ఉండదు. మొన్నటి వరకు అమెరికా అలాగే ఉంది. అందుకే అవకాశాల స్వర్గమనే పేరు తెచ్చుకుంది. కానీ ట్రంప్ వైట్ హౌస్లో అడుగుపెట్టాక సీన్ మొత్తం మారింది. మొదటి అడుగే వలసదారులకు వ్యతిరేకంగా వేసిన ట్రంప్ అక్రమ వలసదారులే టార్గెట్ అని చెప్పి వలసదారులందరిలోనూ గుబులు పుట్టించారు. ఎక్కడి వారక్కడే గప్చుప్ అన్నట్టుగా అమెరికా నుంచి స్వదేశాలకు వెళ్లాల్సిన వారిని, మిగతా దేశాల నుంచి యుఎస్ రావాలనుకున్న వారిని తనిఖీల పేరుతో విసిగిస్తూ ఎక్కడి వారక్కడే ఆగిపోయేలా చేశారు. చివరకు అన్ని డాక్యుమెంట్లు పక్కాగా ఉన్నవారు కూడా విదేశీ ప్రయాణాలకు వెనుకాడుతున్నారంటే ట్రంప్ అరాచకం ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. వలసదారుల్ని వేటాడి మరీ వేధిస్తున్న ట్రంప్ యంత్రాంగం చాలా చోట్ల అమానవీయంగా వ్యవహరించింది. దీంతో పెద్ద సంఖ్యలో కోర్టు కేసులు దాఖలయ్యాయి. చివరకు న్యాయస్థానాలు జోక్యం చేసుకుని మొట్టికాయలేశాక కానీ ట్రంప్ కాస్త తగ్గలేదు. అయినా సరే ఏదో రకంగా వలసదారుల్ని ఇబ్బంది పెట్టే పనులు ఆపలేదు.
వలసదారుల్ని దొంగల్లా, దోపిడీదారుల్లా ట్రీట్ చేస్తూ విదేశీ విద్యార్థులకు బేడీలు తగిలించి మరీ మిలిటరీ విమానాల్లో డిపోర్టు చేయడంపై ప్రపంచవ్యాప్తంగా విమర్శలొచ్చినా ట్రంప్ తగ్గలేదు. అంతర్జాతీయ వాణిజ్యాన్ని ట్రంప్ అస్తవ్యస్తం చేశారు. ప్రతీకార సుంకాల పేరుతో టారిఫ్ వార్కు తెరలేపారు. దీంతో అన్ని దేశాల్లో కలకలం రేగింది. కొన్ని దేశాలు అమెరికాకు దూరం కాగా మరికొన్ని చర్చలు జరుపుతున్నాయి. ఇప్పటికీ ప్రపంచ మార్కెట్లలో అనిశ్చితి రాజ్యమేల్తోంది. ట్రంప్ అధికారంలో ఉన్నంత వరకు ఎప్పుడైనా ఏమైనా జరగొచ్చనే భయాలు మదుపర్లను వెంటాడుతున్నాయి. పెట్టుబడిదారీ దేశంగా పేరున్న అమెరికా తీరుతో పెట్టుబడులే ప్రమాదంలో పడడం అధ్యక్షుడిగా ట్రంప్ వెలగబెట్టిన వైపరీత్యం అంటే అతిశయోక్తి కానే కాదు. సుంకాల విషయంలో అభ్యంతరాలుంటే భాగస్వాములతో చర్చించాలి. అంతేకాని ఉన్న పళంగా ఏకపక్షంగా ట్రంప్ సుంకాలు ప్రకటించడం అంతర్జాతీయంగా వాణిజ్య సంబంధాల్ని తీవ్రంగా ప్రభావితం చేసింది. ట్రంప్ను కరోనాకు మించిన విపత్తుగా ఆర్థికవేత్తలు అభివర్ణించారంటే ఆయన తీరు ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అమెరికాకు అంతర్జాతీయ వివాదాలను పరిష్కరించే ప్రయత్నం చేసే దేశంగా పేరుంది. అలాగే అమెరికా చెబితే చాలా దేశాలు వినే పరిస్థితి ఉంది. అలాగే కొన్ని వివాదాల జోలికి పోకుండా అమెరికా నియంత్రించుకున్న దాఖలాలున్నాయి. ఇవన్నీ అమెరికా ట్రాక్ రికార్డులు. కానీ ట్రంప్ వచ్చి రాగానే వీటన్నిటికీ తిలోదకాలిచ్చేశారు. ప్రపంచ పటాన్నే తిరగరాస్తాననే స్థాయిలో చెలరేగిపోయారు. ఆ దీవులు మావే, ఈ దేశం మాలో విలీనం కావాలంటూ అడ్డగోలు ప్రతిపాదనలు పెట్టారు. అటువైపు నుంచి తీవ్ర ప్రతిఘటన రాగానే మాట వింటే మంచి బిజినెస్ ఉంటుంది, బాగుపడతారని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. కానీ డబ్బుల కోసం దేశాల సరిహద్దులు మార్చడానికి ఎవరొప్పుకుంటారనే ఇంగితం లేకుండా వ్యవహరించారు. అలాగే కాశ్మీర్ విషయంలో ట్రంప్ ప్రేలాపనలు కూడా కొత్త సమస్యకు దారితీసేలా ఉన్నాయి. ఇండియా పాకిస్తాన్ ద్వైపాక్షిక చర్చలతో కాల్పుల విరమణ చేసుకుంటే అది తన ఘనతే అంటూ ట్రంప్ దేశ విదేశాల్లో ప్రచారం చేసుకోవడం వెర్రి వేయి తలలు వేసిందనడానికి ప్రత్యక్ష నిదర్శనం. ఏకంగా అణుయుద్ధాన్ని ఆపారంటూ ట్రంప్ సొంత డబ్బా కొట్టుకున్నారు.
ఆయనతో డీల్ చేయటానికి భారతదేశం చాలా సరి చక్కగా డీల్ చేస్తుంది. ఆయన ఏ రిమార్క్స్ చేసినా మన దగ్గర నుంచి రియాక్షన్ ఉండదు. ఆయన నేనే తీసుకొచ్చాను శాంతి కాశ్ కాశ్మీర్ మీద పాకిస్తాన్కి భారతదేశానికి అంటే భారతదేశం ఏమి సంబంధం లేదు యుఎస్ఏకి ట్రంప్కి అని స్పష్టంగా చెప్పారు. ఆ మెసేజ్ ఆయనకి వెళ్ళింది. రోజు రోజు ఆయన తెలుసుకుంటాడు.
అలాగే కాశ్మీర్ విషయంలో మధ్యవర్తిత్వం చేస్తాననడం రోట్లో తలపెట్టడమే అని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయినా సరే కాశ్మీర్పై కనీస అవగాహన లేకుండానే నోటికొచ్చినట్టు మాట్లాడేశారు ట్రంప్. ట్రంప్ తీరును భారత్ ఖండించిన తర్వాత మాట మార్చడం ఊసరవెల్లిని కూడా సిగ్గుపడేలా చేసింది. ట్రంప్ లీలలు అన్నీ ఇన్ని కాదు. ప్రపంచంలో యుద్ధాలు ఆపుతారని మేకపోతు గాంభీర్యం ప్రదర్శించిన ట్రంప్ ఆచరణలోకి వచ్చేసరికి పూర్తి స్థాయిలో విఫలమయ్యారు. ఆ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి రోజుకో కొత్త వివాదంతో కాలక్షేపం చేస్తున్నారనే చర్చ జరుగుతోంది.
డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, తర్వాత ఆయన చేసే యాక్షన్స్ కానీ, ఆయన చెప్పే మాటలు కానీ చూస్తుంటే ఆయనకి ఒక వరల్డ్ లీడర్గా, అంటే ఒక గుర్తింపు పొందాలి, ప్రపంచంలోనే అతి గొప్ప నాయకుడిని నేను అన్నటువంటి గుర్తింపు పొందాలి అనే దిశగా తను ప్రయత్నం చేస్తున్నట్టు క్లియర్ కనపడింది. ఆయన ఆయన కోరిక ఏంటంటే ఒక నోబెల్ బహుమతి, శాంతి దూత నోబెల్ బహుమతి తీసుకోవాలన్నటువంటి విధంగా ఆయన యాక్షన్స్ కానీ ఆయన చర్యలు కానీ కనబడుతుంది.
అసలు అమెరికా అధ్యక్షుడిగా సొంత దేశం బాగు కోసమైనా ట్రంప్ ఒక్కరోజైనా ఆలోచించారా అంటే లేదనే చెప్పాలి. అమెరికాలో చాలా సమస్యలున్నాయి. వాటికి పరిష్కారాలు వెతకడం మానేసి ఇతర దేశాల వ్యవహారాల్లో తలదూర్చడం అవివేకమే. అమెరికా పౌరుల జీవన ప్రమాణాలు పెంచుతానని ట్రంప్ చేసిన వాగ్దానం కూడా నీటి మూటగానే మిగిలిపోయింది. ట్రంప్ వచ్చాక ద్రవ్యోల్బణం పెరగడంతో అమెరికన్ల పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టయింది. చివరకు ట్రంప్ పాలన చూసి విరక్తి చెందిన జనం అమెరికా వ్యాప్తంగా యాభైకి పైగా రాష్ట్రాల్లో నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. కాస్ట్ కటింగ్ పేరుతో పెద్ద ఎత్తున ఫెడరల్ ఉద్యోగుల్ని తొలగించడం, ఆ వ్యవహారానికి ఎలన్ మస్క్ను ఇన్ఛార్జిని చేయడం అమెరికన్లకు పుండు మీద కారం చల్లినట్లయింది. గతంలో ఏ అమెరికా అధ్యక్షుడు చేయని దుస్సాహసాలు ట్రంప్ చేస్తున్నారు. ఇంకా ఏమేం చేస్తారోనని అమెరికన్లకు కంటి మీద కునుకే లేకుండా పోయింది. మొత్తం మీద ట్రంప్ అరాచకాల కారణంగా అమెరికా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి రావచ్చనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఒక్క ట్రంప్ తన టెంపరితనంతో బహుళ వ్యవస్థల పునాదుల్ని కళ్ల ముందే కూల్చేస్తున్నారు. ఇలాగే వదిలేస్తే ట్రంప్ ఓ సరికొత్త అమెరికాను ప్రపంచానికి పరిచయం చేస్తారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. చివరికి అమెరికన్లు కూడా ఇది తమ దేశమేనా అని అనుమానపడేలా ట్రంప్ మార్చి చూపిస్తారని సెటైర్లు పడుతున్నాయి. అసలు ట్రంప్ ఇదంతా ఎందుకు చేస్తున్నారు? అమెరికా ఫస్ట్ అని పైకి చెబుతూ తన స్వప్రయోజనాల కోసం పాకులాడుతున్నారా? అమెరికా ప్రతిష్టను పణంగా పెట్టి ట్రంప్ బావుకునేదేంటి? ప్రతిసారి మా కొద్దీ ప్రెసిడెంట్ అనిపించుకోవడం ఫ్యాషన్ అయిపోయిందా? అమెరికా ఫస్ట్ అంటూ ట్రంప్ తొలిసారి అధికారంలోకి వచ్చారు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటూ రీసెంట్గా అధికారం దక్కించుకున్నారు. పైకి అమెరికాను అత్యుత్తమ స్థాయిలో నిలబెడతానని చెబుతున్నా తెర వెనుక చేస్తున్న వ్యవహారాలన్నీ సొంత వ్యాపార విస్తరణ కోసమే అనేలా ఉన్నాయి. ట్రంప్ ఏ దేశం వెళ్ళినా, ఏ దేశాధినేతతో సమావేశమైనా ఆ తర్వాతో ముందో ఖచ్చితంగా ట్రంప్ వ్యాపారానికి సంబంధించి ఏదో ఓ పరిణామం జరుగుతోంది. ఇంకా ఆందోళనకరమైన విషయం ఏమిటంటే తన బిజినెస్ కోసం ట్రంప్ దూరదేశాలతోనూ డీల్స్కు సై అంటున్నారు. ఉగ్రవాదులు వారికి ఊతమిచ్చే సంస్థలతో సన్నిహితంగా ఉంటున్నారు. మరో అడుగు ముందుకేసి ఇతర దేశాల సైన్యాధ్యక్షులతోనే బిజినెస్ చేస్తున్నారు. ఈ స్థాయిలో బరితెగించిన అధ్యక్షుణ్ణి కల్లో కూడా అమెరికా ఊహించి ఉండదు. కానీ ట్రంప్ అమెరికన్లకు ఎప్పటికప్పుడు కళ్ళు తెరిపిస్తూనే ఉన్నాడు. అటు ప్రపంచానికి కొత్త షాకులిస్తున్నాడు. ఉగ్రవాదంపై పోరులో రాజీ లేదని చెప్పే ట్రంప్ ఏకంగా జిహాదీలకు సలహాదారులుగా వైట్ హౌస్లో పోస్టింగ్ ఇచ్చారు. రష్యాతో దశాబ్దాలుగా ప్రచ్ఛన్న యుద్ధం చేసిన అమెరికా చరిత్రను పట్టించుకోకుండా పుతిన్తో సన్నిహితంగా ఉంటున్నారు. ఇక అమెరికాకు పెను ముప్పుగా మారుతున్న చైనాతోనూ డీల్స్ కుదుర్చుకుంటున్నారు. అదే సమయంలో మిత్రదేశాల ప్రయోజనాలనైతే గడ్డిపోచకంటే హీనంగా తీసిపడేస్తున్నారు. మిత్రదేశాల శత్రుదేశాలతోనూ సన్నిహితంగా ఉంటున్నారు. అదేమంటే బిజినెస్ పేరు చెప్పి బెదరగొడుతున్నారు. యుద్ధం జరుగుతుంటే మరోపక్క బిజినెస్ చేస్తానంటున్న ట్రంప్ను చూస్తే ఏమనాలో కూడా ఎవరికీ అర్థం కావడం లేదు. ఓ దశలో యుద్ధాలు ఆపి నోబెల్కు ప్రయత్నిద్దామని ఉత్సాహపడ్డ ట్రంప్ కుదరకపోవడంతో సొంత వ్యాపారాలనైనా చక్కదిద్దుకుందామనే పనిలో పడ్డట్టు కనిపిస్తోంది. అయితే అందుకోసం అమెరికా ప్రయోజనాలను తాకట్టు పెట్టడానికి, అంతర్జాతీయ సంబంధాల్ని పణంగా పెట్టడానికి వెనకాడబోవడమే అందరికీ ప్రమాదకరంగా పరిణమించొచ్చనే అంచనాలున్నాయి. అమెరికా అధ్యక్షుడు తీసుకునే నిర్ణయాలు ప్రపంచం మొత్తాన్ని ప్రభావితం చేస్తాయి. అలాంటి పదవిలో ఉన్న ట్రంప్ ఉచితానుచితాలు మరిచి తీసుకుంటున్న నిర్ణయాలు ఇప్పటికే అన్ని దేశాలను కుదిపేస్తున్నాయి. ట్రంప్కింకా రెండేళ్లకు పైగా సమయం ఉంది. ట్రంప్ ఇప్పటికే మరిన్ని ప్రమాదకర హింట్లు కూడా ఇచ్చాడు. మరికొన్ని ఆలోచనల్ని బిల్లుల రూపంలో అమెరికా కాంగ్రెస్ ముందు పెట్టారు. ఇక ఇవి కూడా ఆచరణలోకి వస్తే అంతే అంటున్నారు విశ్లేషకులు. కానీ ఇప్పుడు ట్రంప్ను ఆపేవారెవరూ కనిపించటం లేదు. ట్రంప్ కూడా బ్రేకు లేని బుల్డోజర్లా తయారయ్యాడు. కాంగ్రెస్కు జరిగే మధ్యంతర ఎన్నికల్లో ట్రంప్కు ఎదురుదెబ్బ తప్పదని, ఆ తర్వాతే ఆయన స్పృహలోకొస్తారని అంచనాలున్నా అవి ఎంతవరకు నిజమవుతాయనేది చూడాల్సిందే. ట్రంప్ను చూశాక ఓ దేశాధ్యక్షుడు ఎలా ఉండకూడదో ప్రపంచం పాఠం నేర్చుకుంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ట్రంప్ లాంటి వ్యక్తులకు రెండో ఛాన్స్ ఇస్తే ఏం జరుగుతుందో అమెరికాకు తెలిసొస్తోంది. ఇంత జరుగుతున్నా ట్రంప్ మాత్రం ఎక్కడా వెనక్కు తగ్గడం లేదు. పైగా మరింతగా విజృంభిస్తున్నానని బహిరంగంగానే చెబుతున్నాడు. తనకు అద్భుతమైన ఆలోచనలున్నాయని, అవన్నీ అమలయ్యాక అమెరికా స్వర్గంగా మారుతుందని అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నాడు. కానీ ట్రంప్ మాటల్ని అమెరికన్లు మాత్రం నమ్మటం లేదు. తమకే స్వర్గము వద్దు, ఉన్న దేశాన్ని ఉన్నట్టుగా ఉంచాలని కోరుకుంటున్నారు. అదే విషయాన్ని వైట్ హౌస్ దగ్గర కూడా నిరసనల ప్రదర్శనలు చేసి మరీ చెప్పారు. కానీ ట్రంప్ చెవులకు ఏమీ వినిపించటం లేదు. ఆయన కళ్లకు నెగిటివిటీ కనిపించటం లేదు. తాను అద్భుత మేధావినని ఈ పిచ్చి ప్రపంచం గుర్తించడం లేదనేదే ట్రంప్ బాధ. ఇలాంటి వ్యక్తితో ఎలా వేగాలా అని మిగతా దేశాలతో పాటు అమెరికన్లు కూడా జుట్టు పీక్కుంటున్నారు.